నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ప్రస్తుతం చలికాలం ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాజకీయాలు మాత్రం చాలా హీట్ ఎక్కిస్తూ ఉన్నాయి. మరి ఈ హీట్ కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు Congress fire brand, Congress senior నాయకురాలు, మాజీ మంత్రి గోండ్రు పుష్పలీల గారు ఉన్నారు. ఒక్కసారి మేడంతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే బేటా, బాగున్నారు.
మీరు కొంచెం అంటే ఒక వన్ ఆర్ టూ మంత్స్ కొంచెం గ్యాప్ తీసుకున్నారా ఏంటో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే తెలంగాణ రాజకీయాలు బాగా హీట్ ఎక్కున్నాయి.
యా,
మరి ఈ హీట్కి కారణాలు ఏంటో తెలుసుకోవాలని మీ దగ్గరకు వచ్చారు.
నేను ఇక్కడ లేను కానీ నేను అమెరికాలో ఉన్నా కూడా అన్ని ఛానల్స్ నుంచి లైవ్ ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడ నేను పాలిటిక్స్ వదిలిపెట్టలేదు. అంటే సబ్జెక్టు అలా వచ్చినప్పుడు మామూలుగా నేషనల్ సబ్జెక్ట్స్ కూడా వచ్చినా కూడా నేను అక్కడి నుంచి కూడా లైవ్లో ఇవ్వడం జరిగింది.
ఓకే,
నేషనల్ ఛానల్స్ దగ్గర నుంచి మన పిల్లలు కూడా ఫోన్ చేశారు, వాట్సాప్ కాల్స్లో అన్నిట్లో కూడా నేను జూమ్లో అన్ని అన్ని ఛానల్స్ చాలా వరకు అటెండ్ చేశాను. ఈ టూ మంత్స్ పిల్లల దగ్గరికి అమెరికాకు వెళ్ళాను.
ఎస్
కానీ రాజకీయం అనేది ఎలాంటిదంటే దీంట్లో అలవాటైన వాడు ఎలా అంటే అది ఇంకా దాన్ని వదులుకోలేడు. అది ఎప్పుడు అలా ఉండిపోతుంది అంతే. నువ్వు పని చేస్తున్నావా పాలిటిక్స్ లేకపోయినా అది ఇప్పుడు అలా ఫాలో అవ్వేది అనేది ఉంటుంది. ఎవరో ఒకరు అంటే అటు బిజినెస్ ఉండి ఇటు పాలిటిక్స్ ఉన్న వాళ్ళు ఆ బిజినెస్ కోసం టైం కేటాయించి పాలిటిక్స్ తక్కువ చేస్తారేమో, కానీ రియల్గా పొలిటికల్ అనేవాడు ఒక సేవ కోసం వచ్చిన వాళ్ళు, ప్రజలకి ఏదైనా మనకే వచ్చింది అనుకున్న నాలాంటి వాళ్ళు మాత్రం ఎప్పుడు న్యూస్లు అవన్నీ అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతూనే ఉంటుంది.
ఎస్
దాన్ని స్పందించడం ఉంటుంది.
ఒక్కసారి అసలు మనం కొంచెం గ్యాప్తో నేను మీతో ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మీతో ఇంటర్వ్యూ పెట్టుకున్నాను నేను.
ఎస్ మా,
ఒక్కసారి సెంట్రల్ నుంచి వద్దాము. సో ప్రస్తుతానికి సెంట్రల్లో బాగా హీట్ ఎక్కుతున్నటువంటి అంశం ఏదైనా ఉంది అని అంటే అమిత్ షా. మరి అంబేద్కర్ని కొంచెం కించపరిచేలా మాట్లాడారు.
కొంచెం కాదు చాలా.
సో ఆ అంశం పైన మీ కామెంట్ ఏంటి అసలు?
అసలు అమిత్ షా అనే వాడికి అర్హత లేదు, ఆ పార్లమెంట్ లో కూర్చునే అర్హత లేని ఎదవ, తడ్డిపార్గాడు, దొంగ, స్కామరు, ఈ బీజేపీ పార్టీని నాశనం చేసినాడానికి వచ్చిన పెద్ద స్కామర్. అంటే దేశంలో ఉన్న సంపదను దోచుకొని పెట్టి అదాని అంబానీకి ఇవ్వడంలో మోదీని కూడా మరబొమ్మలాగా వాడుకుంటున్న పెద్ద దొంగ. ఈ దేశానికి పెట్టిన దరిద్రాన్ని తీసుకొచ్చి మన నెత్తి మీద పదేళ్ల పరిపాలనలో ఈవీఎంలతో దొంగ ఓటింగ్లతో ప్రజల్ని, ప్రజా పరిపాలనని, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న ఒక మనువాది. ఇతనికి ఎలాంటిదంటే అంబేద్కర్ అంటే రోతన. నువ్వు ఏ అంబేద్కర్ రాజ్యాంగం మీద నువ్వు ప్రమాణాలు చేసి ఏ అంబేద్కర్ రాసిన దాంతో ఈ రోజు నువ్వు ఎంపీగా అయ్యి ఆ పార్లమెంట్లో కూర్చునే అర్హత నీకు ఇచ్చింది ఎవడయ్యా నీకు? నువ్వు ఆ అంబేద్కరే లేకపోతే, ఆ పార్లమెంటే వ్యవస్థ లేకపోతే నువ్వు ఎంపీగా అయ్యేవాడు. అసలు దొంగదారిలో ఎంపీ అయ్యావు. నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడినావా? ఒక రాజ్యసభ మెంబర్ అయ్యి దొంగ మార్గాన్ని నువ్వు వచ్చి ఒక ఎంపీ అయ్యి ఈరోజు హోంమంత్రిగా ఉండి అరాచకాలన్నింటి మీద ప్రజల స్పందనలో కూడా రానివ్వకుండా అటు మీడియాను ఇటు యంత్రాంగాన్ని అన్ని కూడా పెట్టుకున్న పెద్ద లుచ్చ. అంబేద్కర్ కాలి గోటి కాదు కదా, ఆయన వెంటిక వాసి కూడా సరిపోనాడు వాడు అమిత్ షా వాడు.
రే నీకు సిగ్గు శరము ఏమన్నా ఉంటే అంబేద్కర్ తిట్టినవాడు ఈ భారతదేశానికి ఉండడానికి రాజకీయాలకు అనర్హుడు అని నేను ఇంత అంటున్నా. వాడు కనుక నాకు డైరెక్ట్గా దొరికితే ఈ దళిత బిడ్డలందరూ చెప్పులు చెప్పులు తీసి వాడిని మెడలు వేస్తాను. ఎందుకంటే అంత ఆషామాషి కాదు దళితులతో పెట్టుకుంటే. అంబేద్కర్ని అవమానపరిస్తే ఈ రాజ్యాంగంలో మా శాతం ఎంత, మా ఓటింగ్ ఎంత అనేది కాదు, రాజ్యాంగంలో మా హక్కులే కాదు, ప్రతి ప్రతి వాళ్ళ ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఎవరు ఎవరు ఏ రకంగానైనా బ్రతకాలి, వాళ్ళ ప్రాథమిక హక్కుల నుంచి కూడా హక్కు కల్పించి ఒక భారత రాజ్యాంగానికి ఎంత గొప్ప విలువ ఉంది. బా ఇప్పుడేంటి మహాభారతాలు మా చదువుతామా లేదా రామాయణం చదివిన వాడు ఉన్నాడో లేదో కానీ రాజ్యాంగం గురించి నడిచి తెలుసుకొని ప్రజాస్వామ్యమే లేదు. అలాంటి దాన్ని అమిత్ షా అంత చులకనగా మాట్లాడి ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి వాళ్ళకి, not only దళితులు, మొత్తం అందరి వ్యవస్థలో కూడా ఆయన మీద అసలు వాడు రాజీనామా చేసేంత వరకు వదిలిపెట్టము అంటున్నారు. అంటే ఒక చులకన భావం, కుల రాజకీయం, సెక్యులర్ భావాలు లేనివాడు.
ఉమ్.
ఆ, మరి నువ్వు మోదీ మోదీ ఎందుకు అన్నావురా? మోదీ భాయ్ మోదీ భాయ్ అంటావు, నువ్వు వాడికి పుట్టావా? వాడి అమ్మకు పుట్టావా? మరి బీజేపీ అనేది ఎవడబ్బా సొమ్ము, ఏ పార్టీ? ఈరోజు వాజ్పేయి గారి జయంతి ఉత్సవాలు చేస్తున్నవి ఏ ముఖంలో పెట్టుకొని చేస్తున్నారు? ఆయనను బతుకున్నప్పుడు ఆయన వర్గాన్ని, వాజ్పేయిని, అద్వానీ ఏ రకంగా చులకన చేసి అవమానపరిచిన మీకు ఈరోజు వాజ్పేయి దగ్గరికి వెళ్ళి పూలదండలు వేయడము, అది నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ బీజేపీ వాళ్ళకి?
అవును.
ఈరోజు ఆర్ఎస్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకించే స్థాయికి మీ పార్టీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అసలు మాకు బీజేపీ పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీగా అవతారాలు ఎత్తిచ్చావు తప్ప ఆ రోజున్న బీజేపీ సిద్ధాంతాలు ఉన్నాయా? వాజ్పేయి గారు లేకపోతే ప్రధానమంత్రి లాగా గొప్పగా అందరి మన్ననలు పొందిన నాయకత్వం ఉందా? ఎంతసేపు గెలిచిన వాళ్ళను మీరు గోవాలో చూస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆ రోజు.
ఉమ్.
గెలిచిన వాళ్ళను కొనుక్కొని, డబ్బులు పెట్టి కొనుక్కొని, లేకపోతే భయపెట్టించి వాళ్ళ పార్టీలకు చేర్పించుకున్నంత వరకు వదిలిపెట్టడం లేదు. అందుకే ప్రియాంక గాంధీ గారు ఇప్పుడు ఎంపీ అయిన తర్వాత తన స్పీచ్లో అనడం జరిగింది, ఇదర్ సే ఉధర్ గయా పూరా వాషింగ్ మిషన్ మీద ధూల్కే క్లీన్ హో గయా అన్నది. అంటే ఏంటి, ఇక్కడ నుంచి దొంగలు ఆ బీజేపీ పార్టీకి పోగానే వాళ్ళు వాషింగ్ మిషన్ వేసినట్టు చాలా క్లీన్ అయిపోయి అయిపోతున్నారు. అంటే వాళ్ళ మీద కేసులన్నీ పోతాయా?
ఉమ్.
ఈ రోజు అదానీ అంబానీ గురించి, నల్లధనం గురించి మాట్లాడినవాడు రెండు వేల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు వాడు, మొహం లేదు వాళ్ళకి. మొన్నటి కూడా ఇస్ పార్ చార్ సో పార్ అన్నారు. ఎక్కడ చార్ సో పార్? నువ్వే పారైపోయే పరిస్థితి వచ్చింది. నువ్వు ఒక తడి పారు కానీ నీ కేసులు కనుక బయటకు తీస్తే నువ్వు అసలు ఈ రాజ్యాంగానికి అర్హుడా? నువ్వు పోటీ చేసడానికి అర్హుడువా? సో ఇవన్నీ మాట్లాడుతూ భగ్గుమంటా ఉంది ఈరోజు భారతదేశం అంతా కూడా.